అది కూడా చూసుకోండి ఒకసారి.
లోతు
ర్యాండమ్గా ఒకటి రెండు తీస్తే అవి కూడా చూద్దాం, ఓకేనా? ఏమో జాగ్రత్త చేసుకోండి. పీజీఆర్ఎస్ అనేది గవర్నమెంట్ ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్, అది ప్రజల వద్దకు పాలన ఉండేది. అర్థమైంది మీకు? ఇప్పుడు వెళ్ళి మీరు అక్కడ ఇచ్చినా కానీ మీరు కష్టపడుతున్నారు, చేస్తున్నారు, ఫీల్డ్ వర్క్ చేస్తున్నారు, అన్నీ బాగానే ఉంది. ప్రజెంటేషన్ బాగుండాలా, అది వాళ్ళు సాటిస్ఫై కావాలా, ఎవరు పబ్లిక్ సాటిస్ఫై కావాలా.
పిటిషనర్ శాసనం
పిటిషన్ పిటిషన్ సాటిస్ఫై అయితే అది మ్యాటర్ క్లోజ్ అయింది. పిటిషన్ సాటిస్ఫై కాని చోట అది ఓపెన్ కావటం, మళ్ళీ అధికారుల మీద ఇవన్నీ అవి ఉంటాయి. అందుకని అలా వద్దు. మీరు ముందే అది తహసీల్దార్ ఇది విఆర్ఓస్ మీరు ఫీల్డ్కి వెళ్తారు, సర్వేయర్స్ కూడా సర్వేయర్లు కూడా ఏంటంటే అక్కడ కొన్ని మ్యాటర్స్ అది సబ్ డివిజన్ చేసేస్తేనే కరెక్ట్.
దా సర్వేయర్
ఎలాగో వస్తున్నాయి కదా ఇప్పుడు, రీసర్వే ఎలాగో అవుతుంది.
వాళ్ళు అడిగిన వరకు
రీస సర్వేయర్ ఉన్నారమ్మా?
సర్వేయర్ ఫీల్డ్లో ఉన్నారు మేడం.
సర్వేయర్ లేరా? ఈ విలేజ్ సర్వేయర్ ఉంటారు కదా,
విలేజ్ సర్వేలో రీసర్వే ప్రోగ్రాంలో ఉన్నారు.
రీసర్వేకి పోయినారా?
ఏడుగురే ఉన్నారు మేడం.
ఓకే,
రెండు విలేజెస్ జరుగుతున్నాయి, రెండు టీములు వేసుకొని అక్కడ ఉన్నారు.
వెళ్ళారు కదా. మీరు మీరు చెప్పండి సర్వేయర్, మీరేమి ఏం చెప్తారంటే ఇలాంటి సబ్ డివిజన్ కేసెస్ ఏమైనా కనుక వస్తే ఆ కేసెస్ వెంటనే డిస్పోజ్ చేయడానికి అక్కడ సబ్ డివిజన్ చేసేయమని చెప్పండి.
చెప్తాను.
సర్వే ఇష్యూ వస్తుంది ఎలాగో, లేకపోతే ఇద్దరు మ్యా ఇద్దరు దగ్గర ఏదో గొడవ ఉంటుంది, వాళ్ళు వస్తారు.
అవును అవును
వాళ్ళు వచ్చినప్పుడు అది సర్వే కేసు ఎఫ్లైన్ పిటిషన్ అయ్యి ఉంది, లేకపోతే సర్వే ఇష్యూ అయ్యి ఉన్నది, లేకపోతే ఆర్ఓఆర్దే మధ్య గొడవ ఉంది, సర్వే చేయాలా, వెళ్ళటము వెంటనే సర్వే చేసేయటము, రీసర్వేలో భాగంగా అలా చేసేసి అది డిస్పోజ్ చేసేయచ్చు. కోర్టు కేసులు మాత్రం జాగ్రత్త చూసుకోండి, అది కూడా చెప్తున్నాను ముందే. అది కోర్టులో ఉన్నది, ఉన్నప్పుడు రెండు పార్టీని పిలిచి మాట్లాడవచ్చు, అన్అఫీషియల్ మాట్లాడేసి వాళ్ళు విత్డ్రా చేసుకుంటామంటే మీరు సాల్వ్ చేయొచ్చు. లేదు కోర్టులో ఉంది మీరేం చేయలేరు, దాని మీద అది కోర్టులో ఉందని తెలిసి ఎస్హెచ్ఓ దాని మీద యాక్షన్ తీసుకోవడం, తహసీల్దార్ ఏమో రాయటం, ఇవన్నీ జరిగిపోయినాయి.
అవును.
ఎస్ఆర్ఓ ఏమో రిజిస్ట్రేషన్ చేసేయటం, ఇవన్నీ జరిగిపోయినాయి. అక్కడ చాలా బ్లండర్ మిస్టేక్. వాడు ఏం చేస్తాడు, అవతలి వాడు కంటెంప్ట్ వేసుకుంటాడు కదా, కంటెంప్ట్ వేస్తారు.
ఓ వేస్తారు, కంటెంప్ట్ వేస్తారు మేడం కోర్టులో ఉందని.
కంటెంప్ట్ అంటే పర్సనల్గా రాస్తారు.
అవును.
చాలా సీరియస్ ఇష్యూ అయింది అక్కడ. ఓకేనా? టూ అవర్స్ అక్కడే అది చేయాల్సి వచ్చింది. ఓకేనా? జాగ్రత్త చేసుకోండి. అందుకని మీరందరూ విఆర్ఓలేనా? ఓకే అమ్మా. మీ సీనియర్ అసిస్టెంట్ వాళ్ళు ఉంటారు, నా చేత కరెక్ట్గా రాపించుకోండి. ఓకేనా బ్రో?
ప్రెస్ మీట్ ఒకటి.
ప్రెస్ మీటా? ఏ
ఒక్క నిమిషం, రెడీ అన్నప్పుడు చేయండి మేడం. ఓకే, రెడీ మేడం, చెప్పండి. నోటి అంపదండి. చెప్పండి మేడం.
ఓకేనా?
చెప్పండి మేడం.
నేను డిప్యూటీ కలెక్టర్ ర్యాంక్లో ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్గా Nellore లో వర్క్ చేస్తున్నాను. పీజీఆర్ఎస్కి టీమ్స్ వేసినారు కలెక్టర్ గారు, అంటే నోడల్ ఆఫీసర్స్. కానీ ఆ టీమ్స్లో నేను నాకు ఇచ్చిన మండలాలు మనుబోలు, పొదలకూరు, సైదాపురము, రాపూర్, ఈ నాలుగు మండలాలకి నేను పీజీఆర్ఎస్ సంబంధించి నోడల్ ఆఫీసర్గా ఉన్నాను.
పీజీఆర్ఎస్లో పిటిషన్స్, గ్రీవెన్సెస్ ఇవన్నీ సోమవారం నాడు అక్కడ కలెక్టరేట్లో కానీ లేకపోతే తహసీల్ ఆఫీస్లో, ఎంపీడీఓ ఆఫీస్లో, ఎస్హెచ్ఓలో ఇవన్నీ ఇస్తూ ఉంటారు. అవి ఇచ్చినప్పుడు వీళ్ళు ఈ కింద ఉన్నటువంటి అధికారులు అవి క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అంటే సంతృప్తికరంగా ఆ పిటిషనర్ సంతృప్తి చెందాడా, ఈ డిస్పోజల్ అంటే సమస్య పరిష్కరించబడిందా, ఏ రకంగా పరిష్కరించారు అనే విషయం మీద వీళ్ళు రిజెక్ట్ చేసిన కేసెస్ ఏమైనా ఉంటే అవి వచ్చేసి మేము దాన్ని పరిశీలించి ఎందుకు ఇది రిజెక్ట్ చేశారు అనేది చూడటం అనేది జరుగుతుంది. అంటే అది కరెక్ట్గా చేశారా లేదా రిజెక్షన్, ఒకవేళ ఆ రకంగా చేసి ఉండకపోతే అది మళ్ళీ క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ చేయాలా, మళ్ళీ ఓపెన్ చేసేసి అవి సరైన పద్ధతిలో దాన్ని డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు డిస్పోజల్ చేసిన కేసెస్ అది సరైనదిగా చేశారు, మరి అదే ఓపెన్ కాలేదు. అలాంటి కేసెస్లో కూడా అంటే ప్రాపర్ వేలో డిస్పోజ్ చేసిన కేసెస్ కూడా ర్యాండమ్గా మేము చెకప్ చేస్తాం. ర్యాండమ్గా చెక్ చేసి ఇది ప్రాపర్ వేలోనే జరిగింది, జెన్యున్గానే జరిగింది అని చెప్పేసి దానికి కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఇదేంటంటే ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి మన ప్రభుత్వము గతంలో కూడా ఈ ప్రోగ్రాం ఉన్నది. ఇప్పుడేమో నోడల్ ఆఫీసర్స్ని వేసేసే దీనికి ఆడిటింగ్, క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అనే అనే దానికి ఏంటంటే మెయిన్ పర్పస్ ఆడిటింగ్ చేయాలి. అంటే ప్రజలు ప్ర ప్రజలకు ప్రభుత్వం అనేది వాళ్ళ యొక్క సమస్యలన్నీ దగ్గరుండి తీర్ తీర్చడం ఇందులో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి అంశమే ఉంది. అంచేత అందులో భాగంగా దీనికి ఆడిటింగ్ అనేది జరుగుతుంది. ఈ ఆడిటింగ్లో భాగంగానే మా మమ్మల్ని ఆఫీసర్స్గా వేసినారు. దీని గురించి మేము ప్రతి ఎవ్రీ వీక్ కూడా ఒకసారి వీక్లీ వన్స్ వచ్చేసి ఇక్కడ సరిగ్గా ఆడిటింగ్ నడు సరిగ్గా ఈ సమస్యల పరిష్ పరిష్కారము ఈ ఆఫీసుల్లో సరిగ్గా జరుగుతుందా లేదా అనేది చూసి దానికి సంబంధించి ఒకవేళ ఇన్ కేసు ఏదైనా సమస్యలు వచ్చిన చోట అవన్నీ క్లియర్ చేయడానికి వాళ్ళకు కూడా గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇది కనుక క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ లేకుండా ఇంప్రాపర్ వేలో గనక డిస్పోజల్ కనుక జరిగితే అలా చేసినటువంటి అధికారులు ఒకటి రెండు సార్లు చూసి వాళ్ళ మీద షోకాజ్ నోటీస్ కూడా వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. అందువల్ల అధికారులందరూ కూడా ఇవన్నీ కూడా సరిగ్గా చేయటానికి ప్రయత్నించాలా. అదేవిధంగా ప్రజలకు మర్యాదపూర్వకంగా ఐవీఆర్ఎస్ అనేది ఉంది, వాళ్ళతో మర్యాదపూర్వకంగా మాట్లాడాలా, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్లకు సరైన విధానంలో వాళ్ళకు మార్గదర్శకాలు చూపి వాళ్ళ సమస్యని పరిష్కరించాలా. ఇది పీజీఆర్ఎస్ ఉద్దేశమే ఉంది. అందులో భాగంగానే మేము ఇక్కడ వచ్చాం.
మేడం, రాపూర్లో ఏమైనా ఉన్నాయి మేడం పీఆర్ సమస్యలు ఏమన్నా?
పీజీఆర్ఎస్ ఉన్నాయండి. రాపూర్ వాళ్ళు వాళ్ళు బాగానే చేశారు. కాకపోతే ఏంటంటే దాన్ని అంటే క్లియర్ చేయటం ఒక ఎత్తు, ఆ పిటిషన్ని మళ్ళీ ఎలా చేశామనేది వాళ్ళు చెప్పాల. ఆ చెప్పే విధానంలో కొంచెం ఇబ్బంది. ఈ ఉదాహరణకు మొన్న ఒక కేసు వచ్చింది, వాళ్ళ మధ్య వివాదం ఉంది అని రాశారు.
పర్వాలేదు పాప, ఏమే మనుషులు కాక ఈ మనుషులాగట.
వాళ్ళ మధ్య వివాదం ఉంది అని రాశారు. వివాదం ఉంది కాబట్టి మేము చేయలేమని రాశారు. అట్లా రాయకూడదు. వివాదం ఉంటే వివాదాన్ని పరిష్కరించాలి బాధ్యత ఎవరిది? అక్కడున్న అధికారులదే కదా. ఎస్హెచ్ఓ ఉన్నారు, ఎంపీడీఓ ఉన్నారు, తహసీల్దార్ ఉన్నారు, వీళ్ళ బాధ్యత ఉంటుంది వివాదాన్ని పరిష్కరించేది. వీళ్ళు వాళ్ళని పిలిపించి వాళ్ళని అది రెవెన్యూ ఇష్యూ అయితే రెవెన్యూ కోర్టు కూడా పెట్టచ్చు. వాళ్ళు పిలిపించి వాళ్ళు మాట్లాడి ఆ విధంగా ఆ కేసు డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. వివాదం ఉంది కాబట్టి మేము ఇది రిజెక్ట్ చేసినాము అని అలా రాయకూడదు. అలాంటి కేసు వచ్చింది చెప్పాము, మీ తహసీల్దార్ గారికి చెప్పాము, తహసీల్దార్ గారు మేము కరెక్ట్ చేసామండి, కానీ అది.